ఇప్పటి వరకు మీ రాజకీయ ఆలోచనలు ఏంటి అన్నీ కూడా మీరు చెప్పారు. మరి ఆ ఆలోచనలకు దగ్గరగా ఉందని జనసేనలో చేరారా? మీరు చెప్పిన ఆలోచనలకు దగ్గరగా అనిపించిందా జనసేన మీకు అప్పట్లో?
జనసేనలో అప్పుడు నేను వచ్చినప్పుడు మెయిన్గా నాకు అట్రాక్ట్ చేసింది జీరో బడ్జెట్ Politics. తర్వాత వచ్చేసి ప్రశ్నించే స్వభావం, ప్రశ్నించే విధంగా మార్పు తీసుకురావడం, 25 సంవత్సరాల ప్రస్థానం మనం ముందుకు వెళదామని ఆయన చెప్పిన విషయాలు ఆకర్షితులై నేను వెళ్ళాను అక్కడికి. జీరో బడ్జెట్ పాలిటిక్సే చేశాం మేము కంటెస్ట్ చేసినప్పుడు. ఆ తర్వాత మళ్ళా వారు నేను మళ్ళీ సినిమాల్లో నటించాలి ఈ విధంగా వెళ్ళడం వల్ల ఎప్పుడైనా పొలిటికల్ యాక్టివిటీ అన్నది it's full time job, మనం పబ్లిక్లో ఉండాలి అన్నది ఒక కాన్సెప్ట్. కాబట్టి ఆ విధంగా వెళ్ళడం వల్ల పార్టీ ఆ ఫుల్ టైం కాదని ప్రజల్లో అంత రావాల్సినంత యాక్సెప్టెన్స్ ఉండదేమో అన్న దీంట్లో నేను అప్పుడు పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోవడం జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ నేను ప్రజా దీంట్లో ఉండి స్టీల్ ప్లాంటు, తర్వాత మిగతా ప్రత్యేక హోదా ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం మేము.
మీరు ఇంతకుముందు మాట్లాడారు, అంటే పార్టీలో ఉన్నంత వరకు ఉండి పార్టీకి అనుకూలంగా మాట్లాడి మీరు కూడా ఎన్నికలు అయిపోయిన వెంటనే జనసేన వదిలేయడాన్ని మీరు ఎలా సమర్థించుకుంటారు?
ఎస్, చెప్పాను కదా, నా పార్టీలో ఉన్నప్పుడు ఆ తర్వాత ఆయన ఏం చెప్పారు ఎలక్షన్లో, నేను సినిమాలు వదిలేసి వచ్చాను, ఈయన ఉద్యోగం వదిలేసి వచ్చాడు, కాబట్టి మేము ఫుల్ టైం రాజకీయాల్లో ఉంటాం అన్నవి మేము ప్రచారంలో చెప్పిన విషయాలు. ఆయన చెప్పారు, నేను చెప్పాను, ఇద్దరు ఒక స్టేజ్ గురించి కూడా మాట్లాడాం. మాట్లాడిన తర్వాత ఎలక్షన్స్ అయిపోగానే మళ్ళీ ఈ విధంగా మార్పు తీసుకురావడం అన్నది అది సంభవం. మనం చెప్పిన దానికి చేసేదానికి అందులో పొంతన లేదనిపించింది.